అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆషాఢ మాసంలో గోరింటాకు గురించి తెలుసుకోవాలి, గోరింటాకు కథ వినాలి. ఎందుకంటే గోరింటాకు కథకి జగజ్జననికి చాలా దగ్గర సంబంధం ఉంది. అందుచేత ఎవరైతే ఆషాఢ మాసంలో అమ్మవారికి స్వరూపమైనటువంటి గోరింటాకు కథ వింటారో వాళ్ళకి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉంటుంది. అయితే ఈ గోరింటాకుని ఆషాఢ మాసంలోనే పెట్టుకోమంటారు. ఎందుకంత ప్రత్యేకం ఆషాఢ మాసానికి గోరింటాకుకి? తప్పనిసరిగా పెట్టుకోవాలని ఎందుకంటారు? అంతేకాదు, ప్రతి పండుగలోనూ వివాహ శుభకార్యాలు అన్నింట్లోనూ కూడా గోరింటాకుకి అగ్రస్థానమే ఉంటుంది. మరి ఈ నెల రోజులకి మిగతా అప్పుడు ఎలా పెట్టుకున్నా కూడా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడానికి వెనుక ఉన్నటువంటి కథ తెలుసుకోవడం మన పూర్వజన్మ సుకృతం. అందానికి అలంకారానికి గోరింటాకు బాగుంటుంది. యుగాలు మారినా తరాలు మారినా ఎవర్ గ్రీన్ ట్రెండ్ అంటాం కదా, అలాగా ఫ్యాషన్ అంటే గోరింటాకు మాత్రమే. అయితే ఈ గోరింటాకు పెట్టుకోవడం వెనుక ఆ ఆషాఢ మాసానికి సంబంధించి ఆధ్యాత్మిక ఆరోగ్య కారణాలు ఏమైనా ఉన్నాయా? అసలు గోరింటాకు పేరు గోరింటాకు కాదుటండి, గౌరీ ఇంటి ఆకు, గౌరింటాకు. గౌరీదేవిట చిన్నప్పుడు తన స్నేహితురాలతో ఆడుకుంటూ ఆడుకుంటూ ఉంటే ఆ రజస్వల అవుతుందిట. ఆ సమయంలో గౌరీదేవి యొక్క రజస్వల ఈ నేలను తాకితే అక్కడి నుంచి ఒక మొక్క పుట్టింది. పుట్టంగానే వెంటనే ఈ స్నేహితురాళ్ళందరూ కలిసి గబగబా వెళ్ళి పర్వతరాజు గారికి ఈ విషయం చెప్తారు. పర్వతరాజు గారు ఆ గౌరీదేవి యొక్క తల్లితో సహా వచ్చి చూసేసరికి ఆ మొక్క పెరిగి పెద్దదైపోతుంది. అప్పుడు ఆ చెట్టు అంటుందిట ఇలాగా, పార్వతీదేవి యొక్క రుధిరాంశతో జన్మించాను కదా నేను, నా వల్ల ఈ లోకానికి ఏమైనా ఉపయోగం ఉందా అని అడుగుతుందిట. వెంటనే అక్కడే ఈ గౌరీదేవి చిన్నపిల్ల ఆడుకుంటోంది కదా, ఆడుకుంటూ ఆడుకుంటూ చెట్టు ఆకులు కోసిందిట. కొయ్యంగానే వేళ్ళు ఎర్రబడిపోతే అది చూసిన పర్వతరాజు దంపతులకి అయ్యో నా కూతురు చెయ్యి ఇలా అందిపోయిందేంటి అని కంగారు పడతారు. వెంటనే గౌరీదేవి అంటుంది, అమ్మా అమ్మ నాకేం జరగలేదమ్మా, బాగానే ఉంది అని అంటూనే, అమ్మా ఈ రంగు చాలా బాగుంది అని అంటుందిట. అప్పటి నుంచి కూడా స్త్రీలకు సౌభాగ్య చిహ్నం అంటే ఏదైనా ఉంది అంటే అది గోరింటాకు కూడా అని చెప్తారు. అలా అని చెప్పి వరం ఇస్తారు పర్వతరాజు. అప్పటి నుంచి కూడా గోరింటాకు అంటే కూడా స్త్రీలకు చాలా ప్రేమ. ఆషాఢ మాసం అంటేనే వర్షాకాలం ప్రారంభమవుతుంది. ఇంకా రోగాలు, క్రిములు, కీటకాలు, వైరస్, బ్యాక్టీరియా పుట్టుకొచ్చేస్తూ ఉంటాయి. అంటువ్యాధులు మరీ ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. అంతే అందుకనే చూడండి ఎక్కువగా తడిలో నానుతూ ఉంటారు ఆడవాళ్ళు. ఎప్పుడూ కూడా పని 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 అంటూ వాళ్ళ కాళ్ళు చేతులు ఎప్పుడు తడిగానే ఉంటాయి. అలాంటప్పుడు ఏమవుతుంది, వీళ్ళు తొందరగా వ్యాధుల బారిన పడుతూ ఉంటారు. మరి గోరింటాకు పెట్టుకోవడం వల్ల అలాంటి వ్యాధులు ఏమి, ఇన్ఫెక్షన్లు కానీ, బ్యాక్టీరియా, వైరస్ ఇలాంటివి ఏమీ రాదు అంటుంది ఆయుర్వేదం. అంతేకాదు, గోరింటాకులో వేడిని తగ్గించే గుణం ఉండడమే కాకుండా రోగ నిరోధక శక్తిని పెంచి మన శరీరంలో రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. అందుచేత ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న పెద్ద అందరూ కూడా గోరింటాకు పెట్టుకోవాలి అని చెప్తుంది శాస్త్రం. అంటే ప్రతి ఒక్క ఆచారం వెనుక అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నట్టే ఈ గోరింటాకు వెనుక కూడా ఇంతటి ఆరోగ్య ప్రయోజనం ఉందన్నమాట. శరీరంలో ఉన్నటువంటి వేడిని లాగేస్తుంది. అమ్మాయిలంతా కూడా ఈ సమయంలో గోరింటాకు పెట్టుకుంటే ఎందుకు అనుకుంటున్నారు? చూడండి, గోరింటాకు పెట్టుకుంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా పండుతుంది. ఎర్రగాను, ముదురు ఎరుపు, లేత ఎరుపు, నారింజ రంగు, గులాబీ రంగు ఇలాగా. అంటే ఎవరికి ఒంట్లో శరీరంలో వేడి ఎక్కువగా ఉంటే వాళ్ళకి బాగా ముదురు ఎరుపుగా ఉంటుందన్నమాట. అందుచేత గోరింటాకు పెట్టుకోవాలి. అందులోనూ అరచేతి మధ్యలో గనక గోరింటాకు పెట్టుకుంటేట అక్కడ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయట. అక్కడ గోరింటాకు పెట్టుకోవడం వల్ల లోపల గర్భాశయంలో ఉన్నటువంటి వేడిని తొలగించేస్తుంది. దానివల్ల ఏంటి, గర్భాశయ దోషాలు తొలగిపోతుంది, ఆరోగ్యంగా కూడా ఉంటారు. అధికమైన వేడిని లాగేసుకుంటుంది అనమాట గోరింటాకు. అంటే శరీర తత్వాన్ని బట్టి గోరింటాకు కూడా పండుతుంది. ఎన్నో ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ గోరింటాకుని పిప్పి గోళ్ళకి లేకపోతే గోరు చుట్టుకి అలా గనక పెట్టుకున్నాం అనుకోండి, పెట్టుకుంటే పోతాయి తొందరగా. ముందుగానే పెట్టుకుంటే ఇంక రాకుండా చేస్తాయి. అలాగే కాలి వేళ్ల గోళ్లల్లో మట్టి చేరిందనుకోండి, గోరింటాకు పెట్టుకుంటే అదంతా క్లియర్ అయిపోతుంది. గోరింటాకు పెట్టుకోవడం వల్ల సంతానోత్పత్తి సామర్థ్యం కూడా పెరుగుతుంది, అండాశయాల పనితీరు కూడా పెరుగుతుంది. గోళ్ళకి లాగే జుట్టుకు కూడా గోరింటాకు పెట్టుకుంటూ ఉంటాం కదా మనం, హెన్నా హెన్నా అంటాం కదా. దానివల్ల తలలో ఉన్నటువంటి వేడి తగ్గడమే కాదు, తలకి మంచి కండిషనర్ లాగా పనిచేసి జుట్టు ఊడడం కూడా తగ్గిపోతుంది. అరికాల్లో పెట్టుకున్న, కాలి వేళ్లకు పెట్టుకున్నా కూడా అది మెదడులో ఉన్నటువంటి నాడులను చల్లబరుస్తుంది. గోరింటాకు పెట్టుకోమన్నారు కదా అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ దొరికినటువంటి కోన్లను, రసాయనాలు కలిపిన రంగు రావాలని చెప్పి రసాయనాలు కలుపుతారు. అలాంటివి పెట్టుకోవడం వల్ల చాలా మందికి అయితే చేతులు ఊడి ఊడిపోయాయి కూడాను, అవి కట్ చేసేసారు చేతులు, ఇన్ఫెక్షన్లు వచ్చేసి. అందుచేత ఎప్పుడూ కూడా బయటకు దొరికే కోన్లుని పెట్టుకోవద్దు. ఖచ్చితంగా ఈ సహజ సిద్ధమైన గోరింటాకునే పెట్టుకోండి. అమ్మవారి కథ వినండి.